ఎస్ఎస్సి రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో శిఖరాగ్ర విజయాలతో విద్యా వికాస్. ఇంకెందుకు ఆలస్యం? మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై విద్యా వికాస్ ను ఎంచుకోండి. అడ్మిషన్లకై సంప్రదించండి విద్యా వికాస్ విద్యా సంస్థలు, జంగారెడ్డిగూడెం.
చింతలపూడి M L A సొంగ రోషన్ కుమార్ పై అసత్యారోపణలు చేస్తే సహించమని ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణ మండల టీడీపీ నాయకులు తెలిపారు. ఇటీవల సోషల్ మీడియా, కొన్ని న్యూస్ ఛానల్స్ M L A సొంగ రోషన్ కుమార్ పై చేస్తున్న ఆరోపణలను టీడీపీ నాయకులు ఖండించారు.
చింతలపూడి శాసనసభ్యులు గత సంవత్సరం కాలంగా పార్టీ ఇచ్చిన పిలుపు ఏదైతే ఉందో, పార్టీ ఇచ్చిన ప్రోగ్రాం ఏదైతే ఉందో అది తూచా తప్పకుండా అమలు చేస్తూ ప్రతి నిత్యం ప్రజల్లో ఉంటూ వారానికి ఒకసారి ప్రతి మండలం సందర్శిస్తూ ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో కార్యాలయం ఏర్పాటు చేసుకొని ఇటు కార్యకర్తలకి ప్రజలకి అందుబాటులో ఉన్నటువంటి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ గారు. కానీ ఆయన మీద ఒక ఉద్దేశ ప్రకారం ఒక ప్రీ ప్లాన్డ్ సిస్టమ్ మాదిరి మీడియాలో కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, రకరకాల మార్గాల ద్వారా ఆయన పే ఆయన మీద ఒక అసత్య ప్రచారాలు స్టార్ట్ అవుతున్నాయి.
గత నాలుగు రోజులుగా చింతలపూడి నియోజకవర్గ ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ గారి మీద కొన్ని కొన్ని ఛానల్స్ మరి చాలా దారుణంగా ప్రచురించాయి. అలాగే షాడో ఎమ్మెల్యే అని అంటున్నారు. మరి మా జంగారెడ్డి ప్రాంతంలో అయితే మా మండలం వరకు ఎక్కడా కూడా షాడోలు లేవరండి. మరి నిజంగా మీరన్నట్టుగా తీసుకున్నారు, వసూలు చేస్తున్నారంటే ఒక్క ప్రూఫ్ అయినా తీసుకురండి.
టీవీ ఫైవ్ అనే ఛానల్లో, అలాగే కొన్ని యూట్యూబ్ ఛానల్లో స్థానిక చింతలపూడి ఎమ్మెల్యే రోషన్ కుమార్ గారి మీద తప్పుడు ప్రచారాలు, తప్పుడు వార్తలు ప్రచారం చేస్తూ మరి ప్రజల్లో గందరగోళం సృష్టించే పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు ఎటువంటి గ్రూపులు కానీ మెయింటైన్ చేయడం లేదు. ప్రతి ఒక్క కార్యకర్త నాయకుల్ని కలుపుకుని పార్టీని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఎమ్మెల్యే గారి మీద తప్పుడు ప్రచారాలు చేస్తూ మరి కులాలు రుద్దుతూ ఆయన మీద విష ప్రచారం చేయడం జరుగుతూ ఉంది.